వేసవి వేడిపై దాడి, చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
Vijayawadaలో చిట్టీల వ్యాపారి ముచ్చర్ల శ్రీనివాస్ ఘరానా మోసానికి పాల్పడ్డాడు. గోల్డ్ స్కీమ్ పేరుతో పలువురిని మోసగించాడు. బంగారం గిఫ్ట్లు కాదు కదా, కట్టిన చిట్టీ సొమ్ము కూడా ఇవ్వకపోయేసరికి బాధితులు పోలీసుల్ని ఆశ్రయించారు. కేసు నమోదు చేసిన అజిత్ సింగ్ నగర్ పోలీసులు పరారీలో ఉన్న ముచ్చర్ల శ్రీనివాస్ కోసం గాలిస్తున్నారు. ఓ జ్యువెలరీ సంస్థ నుంచి బంగారం ఇప్పిస్తానని చిట్టీలు కట్టించుకున్నాడని వందల మంది బాధితులు ఆరోపిస్తున్నారు. గడువు ముగిశాక బంగారం కావాలంటే బంగారం, లేకపోతే చిట్టీ సొమ్ము ఇస్తానని చెప్పిన వ్యక్తి ఇప్పుడు పరారీలో ఉన్నాడని వాపోతున్నారు.
100 గ్రాములు ఆ విధంగా కట్టించుకోవడం జరిగింది. 26 నెలల వరకు కంటిన్యూషన్ చేస్తా మా గోల్డ్ మాకు ఏదైనా అడిగితే మేము వేగా జ్యువెలర్స్లో మేము పెట్టుబడి పెట్టాము, మీకు అధిక లాభాలు వస్తాయి, మీకు ప్రతి నెల 3 గ్రాములు కలిపి మేము ఇస్తాము, ఇది మా ప్రామిస్ అని చెప్పేసి అతను మా సొంత మేనల్లుడే, ఎవరో కాదు, మా అక్క కొడుకు అని చెప్పేసి మాకు అందరికీ చెప్పి ఉన్నాడు. 26 నెలలు అయిపోయిన తర్వాత మేము మా స్కీమ్ అమౌంట్ ఏదని చెప్పేసి అని అడిగితే అతను మేము ఇస్తాము, ఒక వారం రోజులు పడుతుంది, వాళ్ళకు ఒక ఫార్మాలిటీస్ ఉంటాయి, ప్లస్ ఒక పెద్ద వ్యవస్థ, అది ఒక సంస్థ, దానికి కొన్ని నామ్స్ ఉంటాయి, దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, అవన్నీ నేను మాట్లాడుతున్నాను, మీరు ఒక నెల ఓపిక పట్టనని చెప్పి చెప్పారు. దానికి అందరికీ మొన్న సోమవారం డెడ్ లైన్ పెట్టాడు. 30 గ్రాములు, 50 గ్రాములు, 100 గ్రాములు ఆ విధంగా కట్టించుకోవడం జరిగింది. 26 నెలలు.